హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Bangalore lo Andhra ammai. ఈరోజు మన ఛానల్లో పితకబేళ్ళ చార ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఎంతో టేస్టీ అయిన కూర చేసి చూపించబోతున్నాను. చపాతీలోకి కానీ, ముద్దలోకి కానీ, Ragi sangatiలోకి, రైస్లో కానీ, దోశలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం.
చూడండి, ఇది అనపకాయ. ఈ అనపకాయని ఇలా పొట్టు తీసి ఈ గింజల్ని ఒక రెండు మూడు గంటల వరకు నానబెడితే నానబెట్టి దానిపైన పొట్టు తీసేసానండి. చూడండి, ఇలా గింజలు వస్తాయి. Pithaka pappu charu చేయడానికి ఇలా ముందుగా గింజల్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఓకేనా? Pithaka pappu charu చేస్తున్నాను. ఇది చపాతీలోకి, రైస్లోకి కానీ, Ragi sangatiలో కానీ, దోశలోకి చాలా బాగుంటుందండి. చూస్తారా? చూడండి, Pithaka pappu charuకి కావాల్సిన పదార్థాలండి: కొత్తిమీర, టొమాటోలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొబ్బరి తురుము తీసుకున్నానండి, చెక్క, లవంగాలు. ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక పెద్దది ఉల్లిపాయ, ఐదు టొమాటోలు తీసుకున్నాను, ఒక పెద్దది ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి ఇందులోకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు వేస్తాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను.
ఇది కొద్దిగా మగ్గిన తర్వాత
పోపులోకి పితుకుబేళ్ళు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పితుకుబేళ్ళని పోపులోకి వేసుకోవాలి. ఈ పితుకుబేళ్ళ మొత్తాన్ని ఆయిల్లో చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ ఇస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని మీ మీ ఏరియాలో ఏమంటారో నాకు కామెంట్లో తెలియజేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే దోశల్లో కేసి ఇవ్వండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. నిజంగా చెప్తున్నా, మా పిల్లలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది మమ్మీ అంటారు. చూడండి, ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా కారం వేసుకుంటున్నానండి. మీరు కారం తక్కువ తినేటట్టుంటే తక్కువ వేసుకోండి, కారం చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు వేసుంటానండి గరం మసాలా. దీన్ని మొత్తాన్ని బాగా ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా వేడైంది కదండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకుంటున్నాను. మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు పితికపప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకుందామండి.
సేమ్ చికెన్ మటన్ తింటే ఎంత టేస్టీగా ఉంటుందో ఇది కూడా అలాగే టేస్టీ ఇస్తుందండి. చాలా మంచి కర్రీ. కాస్త నీళ్ళు పడతాయి. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ గట్టిపడిపోతుందండి, అందుకని కొన్ని నీళ్ళు ముందుగానే ఎక్కువగా వేసుకోండి. చూసారా, ఇలా ఇప్పుడు ఇంత నీళ్ళగా ఉంది కదా, మళ్ళీ ఉడికిన తర్వాత చూడండి మొత్తం గట్టిపడిపోయి మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. చూడండి, ఇప్పుడు కంది ఇది పితకపప్పు ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, Pithaka pappu charu బాగా ఉడికిపోయింది. చూసారా, రెడీ అయిపోయిందండి. వేడి వేడి Ragi sangati, అలాగే Pithaka pappu charu. చూసారా, కాంబినేషన్ మాత్రం అద్దిరిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రాగి సంగటితో కానీ చపాతీతో కానీ చేస్తే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.